Brothers and sisters, welcome to our channel. చాలామంది పెన్షన్స్ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. మనం గతంలో వీడియో చేసాం పెన్షన్స్ మీద ఎలిజిబిలిటీకి సంబంధించి. అలాగే పెన్షన్స్ ఏ విధంగా ఇవ్వబోతున్నారు మరి రాష్ట్ర ప్రభుత్వము కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి జిల్లాకి ఒక రెండు వందల పెన్షన్స్ శాంక్షన్ చేయాలి జనవరి నుండి అని చెప్పి ఒక కీలక నిర్ణయం తీసుకుంది. మరి ఆ రెండు వందల పెన్షన్స్లో ఎటువంటి పెన్షన్స్ ఉన్నాయి, అర్హతలు ఏంటి, ఆ పెన్షన్స్ ఎవరికి ఇస్తారు, ఎంత అమౌంట్ ఇస్తారు, ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు తెలిసిందే, మన ఛానల్లో అన్ని రకాల స్కీమ్స్ ఎయిటీ సెంట్రల్ అవ్వచ్చు, స్టేట్ అవ్వచ్చు, మేజర్గా స్టేట్ స్కీమ్స్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏ టు జెడ్ మనకు చెప్పడం జరుగుతూ ఉంది. సో దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిందే, గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రతి ప్రతి నెల సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ పెన్షన్స్, అంటే ఇంచుమించు అరవై ఐదు లక్షల పెన్షన్స్ డోర్ టు డోరు సచివాలయ సిబ్బంది, అంటే గ్రామ వార్డు సచివాలయాల్లో సచివాలయ సిబ్బంది ఇంటింటికి వచ్చి పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మనకి లక్ష పైచిలుక స్పౌస్ పెన్షన్స్ రిలీజ్ చేయడం జరిగింది. స్పౌస్ పెన్షన్స్ స్పౌస్ పెన్షన్ అంటే మీకు తెలిసిందే, అది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎవరైనా భర్తలు NTR Bharosa Pension తీసుకుంటా ఉండి చనిపోయినట్లయితే అటువంటి వారి యొక్క భార్యలకి పెన్షన్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది, ట్రాన్స్ఫర్ చేస్తారు విత్ ఇన్ వన్ మంత్లో, ఒక నెలలోనే జరిగిపోతుంది ట్రాన్స్ఫర్. సో మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటి, సో ఇంచుమించు ఒక లక్ష పైన లక్ష పైన స్పౌస్ పెన్షన్లు ఇప్పటికే మంజూరు చేశారు, పెన్షన్లు తీసుకుంటా ఉన్నారు. మీకు తెలిసింది వితంతు పెన్షన్ అంటాము. బట్ వితంతు పెన్షన్ అంటే డైరెక్ట్గా భర్త చనిపోతే భర్త చనిపోతే భార్యకి పెన్షన్ రావటం కాదు, భర్త NTR Bharosa Pension తీసుకుంటా ఉండి చనిపోతే అప్పుడు భార్యకి ట్రాన్స్ఫర్ అవుతుంది పెన్షన్. వితంతు డైరెక్ట్గా భర్త ఎటువంటి పెన్షన్ తీసుకోకపోతే భార్యకి పెన్షన్ రాదు, అది కండిషన్ ఉంటుంది అక్కడ. ఓకే, ఇప్పుడు మనం చెప్పుకున్న పెన్షన్స్, ఇప్పుడు కొత్త పెన్షన్లు జిల్లాకి రెండు వందలు చొప్పున. ఎందుకు జిల్లాకి రెండు వందలు చొప్పున మనకి సీఎం గారు కలెక్టర్లకి ఇమ్మని ఆదేశాలు ఇచ్చారంటే, మన జరిగిన రివ్యూ మీటింగ్లో కలెక్టర్ల ఆదేశాలు కలెక్టర్ గారు సీఎం గారికి రిక్వెస్ట్ పెట్టుకున్నారు. ఏంటంటే, సార్ మాకు మా కలెక్టర్ ఆఫీస్కి రెగ్యులర్గా ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో, విద్యా దివ్య అంటే వికలాంగులు అంటాం, వాళ్ళు దివ్యాంగులు అంటాము. ఇక్కడ దివ్యాంగులు అంటే కంటికి సంబంధించి అని కాదంటే వికలాంగుల్ని వికలాంగులని మనం ఆ పదాన్ని వాడకూడదు అని ఆ వికలాంగులు అనే దాని పేర్లు ప్లేస్లో దివ్యాంగులు అని పెట్టారు వాళ్ళకి. ఓకేనా? సో ఆ దివ్యాంగుల పెన్షన్స్, నథింగ్ బట్ వికలాంగుల పెన్షన్స్. ఓకేనా? ఈ క్యాన్సర్ పెన్షన్స్, తర్వాత దీర్ఘకాలిక వ్యాధుల పెన్షన్స్, వీటికి సంబంధించి రెగ్యులర్గా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ రోజు తిరుగుతూ ఉన్నారంట. సో మరి వాళ్ళంట వాళ్ళకి మేము మానవతా దృక్పథంతో లేదంటే వాళ్ళకి ఒక వాళ్ళకి శాంక్షన్ చేసే అధికారం కూడా మా దగ్గర లేదు అని చెప్తే అప్పుడు సీఎం గారు ఏం చేశారంటే వాళ్ళకి పవర్ ఇచ్చారు. ఆ పవర్ ఏంటి, ప్రతి కలెక్టర్ గారికి ఒక రెండు వందల పెన్షన్స్ ఆ జిల్లాకి ఆ యొక్క జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మరియు కలెక్టర్ గారు వీళ్ళిద్దరు పర్యవేక్షణలో పెన్షన్స్ మంజూరు చేయడం జరుగుతూ ఉంది. సో జిల్లాకి ఏంటంటే రెండు వందల పెన్షన్స్ మంజూరు చేస్తారు. ఓవరాల్గా మన రాష్ట్రం మొత్తం జిల్లాకి రెండు వందల చొప్పున పెన్షన్ మంజూరు చేస్తారు. ఎవరి ఆధ్వర్యంలో? కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు మరియు ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇద్దరు ఆ యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఏ పెన్షన్ సార్ అంటే మనం చెప్ప అసలు పెన్షన్స్ ఎన్ని ఉన్నాయో చూద్దాం. చాలా మంది పెన్షన్స్ అంటే ఏంటో ఒక ఓఏపీ పెన్షన్ లేకపోతే వితంతు పెన్షన్, వికలాంగ పెన్షన్ అనుకుంటా ఉంటారు. మనకి ఇరవై ఎనిమిది రకాల పెన్షన్స్ ఉన్నాయండి స్టేట్స్లో. మీకు తెలుసు, వృద్ధాప్య పెన్షన్ ఉంది, వికలాంగుల పెన్షన్ ఉంది, వితంతు పెన్షన్ ఉంది, ఒంటరి మహిళా పెన్షన్ ఉంది. ఓకేనండి. అలాగే ప్రొఫెషన్, ఆక్యుపేషన్ సంబంధించి కూడా కలుగీత కార్మికుల పెన్షన్ ఉంది, చేనేత కార్మికుల పెన్షన్ ఉంది, డప్పు కళాకారుల పెన్షన్ ఉంది, అలాగే కళా కళాకారులు జనరల్ కళాకారుల పెన్షన్ ఉంది, అలాగే ఎయిడ్స్ పేషెంట్ పెన్షన్ ఉంది, అలాగే అభ్యస్తం పెన్షన్ ఐదు వందలు ఉంది, అలాగే సైనిక పెన్షన్ ఫైవ్ థౌసండ్ ఉంది. ఇవి ఇవి కాకుండా మనకి సీకేడీ పెన్షన్ పదివేల రూపాయలది ఉంది, తలసేమియా ఉంది, సికిల్ సెల్ ఉంది. అదేవిధంగా ఫిఫ్టీ ఫిఫ్టీన్ థౌసండ్ పెన్షన్స్ ఉన్నాయి. అంటే వీల్ చైర్ పరిమితమై ఉన్న వాళ్ళకి, బెడ్ రెడన్కి, మస్కులర్ డిస్ట్రోఫీ ఉన్న వాళ్ళకి ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తా ఉన్నాం. ఇలాగ ఇరవై ఎనిమిది రకాల పెన్షన్స్ ఉన్నాయండి. చాలా మందికి తెలియదు ఇన్ని రకాల పెన్షన్స్ ఉన్నాయని చెప్పి. సో వీడియో చూస్తున్న వారికి తమకు వితంతు పెన్షన్ కోసమో లేదా వికలాంగుల పెన్షన్ కోసమో ఏదో ఒక పెన్షన్ కోసం చూస్తూ ఉంటారు. ఏదో ఒక పాయింట్ నా నోటం రాబోతుందా ఆ పెన్షన్ గురించి అని. బట్ మనం ఏంటంటే ఏదో ఒక పెన్షన్ టార్గెట్ చేసి మనం మాట్లాడట్లేదు, అన్ని రకాల పెన్షన్స్ గురించి మాట్లాడబోతున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈ టాపిక్ ఏంటి, జిల్లాకి రెండు వందల చొప్పున చెప్పారు. అందులో ఒక మూడు కేటగిరీస్ మాట్లాడారు. ఆ మూడు కేటగిరీస్ ఏంటి? దీర్ఘకాలిక వ్యాధులు, అదేవిధంగా క్యాన్సర్ పేషెంట్స్ క్యాన్సర్ పెన్షన్, అదేవిధంగా మనకి ఈ యొక్క దివ్యాంగుల పెన్షన్స్ ఆరు వేలు. సో మీకు తెలిసిందే, దివ్యాంగుల పెన్షన్స్ ఆరు వేల రూపాయలకి ఇప్పటికీ చాలా మంది one or two years back కూడా సదరన్ సర్టిఫికేట్స్ పొంది ఉన్నారు, సదరన్ సర్టిఫికేట్ పొంది ఉన్నారు. ఇప్పుడు చాలా మంది సదరన్ సర్టిఫికేట్ లేని వారు మన స్లాట్లు బుక్ చేసుకున్నాం సదరన్ సర్టిఫికేట్ కోసం. సో పెన్షన్కి ఇప్పుడు ఎవరైతే ఒక శుభవార్త చెప్పడానికి అవకాశం ఎక్కడ దొరికింది అంటే దివ్యాంగుల పెన్షన్ దగ్గర శుభవార్త. ఈ శుభవార్త కూడా బాగా ఎవరు ఉపయోగపడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి ఉపయోగపడుతుంది దివ్యాంగుల్లో కూడా అంటే ఆల్రెడీ సదరన్ సర్టిఫికేట్ కలిగి ఉన్న వారికి ఈ యొక్క స్కీమ్ బాగా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ ఆల్రెడీ సదరన్ సర్టిఫికేట్ ఉండి అందులో forty percent above forty percent above అంటే నలభై శాతం కంటే ఎక్కువ, ఎందుకంటే ఎలిజిబిలిటీ గారికి కనీసం నలభై శాతం ఉంది. అలా ఉండబట్టే ఇప్పుడు పెన్షన్స్ ఏవైతే రియర్ స్టేట్ మొత్తంలో ఉన్న పెన్షన్స్ అంటే రియర్ఫికేషన్ జరుగుతున్నాయి. దివ్యాంగుల పెన్షన్స్ ఎక్కడైతే ఫార్టీ పర్సెంట్ లోపు ఉన్నాయో వాళ్ళందరికీ నోటీస్ ఇవ్వడం జరిగింది. సో అదే అదే క్రైటీరియా కూడా ఇక్కడ మెన్షన్ చేస్తారు కాబట్టి ఎవరైతే ఏదైతే ఫార్టీ పర్సెంట్ నలభై శాతం కంటే ఎక్కువ డిజేబిలిటీ కలిగి ఉండి పర్మనెంట్ డిజేబిలిటీ ఉందో not recommend assessment అని. సో అది లోకోమోటర్ ఆర్థోపెడిక్ అవ్వచ్చు, విజువల్ ఇంపైర్మెంట్ అవ్వచ్చు, హీరింగ్ ఇంపైర్మెంట్ అవ్వచ్చు. అదేవిధంగా విజువల్ ఇంపైర్మెంట్ ఏవైతే మనం mental illness, mental retardation five five categories మళ్ళీ చెప్తున్నా, locomotor orthopedic, mental illness, mental retardation, hearing impairment, visual impairment, మొత్తం ఫైవ్ పెన్షన్స్. వీటికి సంబంధించి ఇప్పుడు మనం ఇవన్నీ కూడా డిజేబుల్ పెన్షన్సే, ఇవన్నీ కూడా అండర్ సదరన్ సర్టిఫికేట్ కింద వస్తాయి, సదరం సర్టిఫికేట్ కింద వస్తాయి. బట్ సదరన్ సర్టిఫికేట్ కింద మనం ఏం మాట్లాడుతున్నాం, మళ్ళీ హెల్త్ పెన్షన్స్, డిజేబుల్ పెన్షన్స్ మాట్లాడుతున్నాం. హెల్త్ హెల్త్ పెన్షన్స్లో మనం ఏం మాట్లాడుతున్నాము, ఫిఫ్టీన్ థౌసండ్ పెన్షన్స్ కావచ్చు, లేదంటే పదివేల పెన్షన్స్, సెక్యూరిటీ పెన్షన్, ఇది health pension, not disability. Thalassemia not disability, ఏమండి బైలేటరల్ సంబంధించి అది not a disability, అంటే బోధకాలకు సంబంధించి. సో అవి డిజేబిలిటీస్ కాదు, అది హెల్త్కి సంబంధించింది. ఇప్పుడు క్యాన్సర్ పెన్షన్ కూడా ఏంటి సంబంధం ఉంది, మరి క్యాన్సర్ పెన్షన్ డిజేబుల్డ్ ఎందుకు పెట్టలేదు? క్యాన్సర్ అనేది హెల్త్కి సంబంధించింది, అది health pension. Disable pension six thousand. అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించి ఒక సర్కిల్ రిలీజ్ చేస్తారు. ఈ ఇప్పుడు ఏదైతే దివ్యాంగుల పెన్షన్ చెప్తున్నారు, కాకపోతే మనం ఏం ఏవి సార్ ఏం ఉండాలి అంటే ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ ఉండాలి, ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండాలి. మళ్ళీ చెప్తున్నా, ఎవరికైతే ఇందులో పదిహేను వేలకి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు కూడా ముందు ఆరు వేలకి మీరు అప్లై చేసుకుంటే ఆరు వేలు పెన్షన్ తీసుకుంటా ఉండి మీరు పదిహేను వేలకి కన్వర్ట్ చేసుకోవచ్చు. మీ ఆరు వేలు పదిహేను వేలకు కన్వర్ట్ అయ్యేంత వరకు ప్రస్తుతం వస్తున్న ఆరు వేల పెన్షన్ పెన్షన్ ఆగదు. చాలామంది ఆగిపోద్దేమో పదిహేను వేలు పెన్షన్ పెట్టుకుంటే భయపడి వాళ్ళు పెట్టుకోవడం మానేస్తా ఉన్నారు. సో ఇప్పుడు ఎవరైతే దివ్యాంగుల పెన్షన్స్కి అవకాశం కల్పించారు కాబట్టి ఆరు వేల రూపాయలకి మీరు ఏం చేస్తారు, మీ దగ్గర సదరం సర్టిఫికేట్ ఉంటే ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉంటే మీరు పెన్షన్స్కి మీకు జిల్లాకు రెండు వందలు అని చెప్పారు కాబట్టి ఆ రెండు వందల పెన్షన్స్లో మీకున్న పర్సంటేజ్ బట్టి మీకున్న దాన్ని బట్టి ఆ పెన్షన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది సార్. సో మీరు ముందు దివ్యాంగుల పెన్షన్స్కి అప్లై చేసుకోండి. జనవరి నుంచి అంటా ఉన్నారు. నేను ఆ జీవో పాస్ అయిన తర్వాత నేను పర్టికులర్గా అందులో ఏమేమి మెన్షన్ చేశారు క్రైటీరియా అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనండి. సో అలాగే ఎన్బిఎం పోర్టల్లో ఈ యొక్క సిక్స్ స్టెప్ వాలిడేషన్ కూడా చెక్ చేసే అవకాశం ఉంది. అంటే కరెంట్ బిల్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ కావచ్చు. ఎందుకంటే అలా అలా ఫ్యామిలీలో ఉంటే ఫైనాన్షియల్గా బాగా ఉన్నట్టు అని అర్థం కాబట్టి సో అది కూడా మీ ఏమైనా అనుకో అంటే మీకు ఉండకపోవచ్చు, బట్ అనుకోకుండా ఏమైనా లింక్ అయ్యి ఉంటే డీలింగ్ చేసుకోండి సరిపోతుంది. చెక్ చేసుకోండి, ఎన్బిఎం పోర్టల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు తెలియకపోతే మామూలుగా గ్రామ సచివాలయకి వెళ్తే అక్కడ ఎంప్లాయ్ చెక్ చేస్తూ ఉంటారు. సో మనం సిద్ధంగా ఉండాలి. Caste to income, Sadarem certificate, ration card, Aadhaar update history, six step వాలిడేషన్లో certification అన్నీ కూడా మన ఎలిజిబిలిటీలో ఉంటే పెన్షన్ సైట్ ఓపెన్ అయిన వెంటనే మనం అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నా, జిల్లాకు రెండు వందలు చొప్పున దీర్ఘకాలిక వ్యాధులకి, క్యాన్సర్ పేషెంట్లకి, దివ్యాంగులకి మాత్రమే, త్రీ కేటగిరీస్కి మాత్రమే మూడు రెండు వందల పెన్షన్స్ జిల్లాకి వర్తిస్తుంది. ఓకేనా? డౌట్స్ అండ్ కామెంట్స్ ఆన్సర్ చేస్తాను. అందరూ బాగుండి, అందరికీ మంచి జరగాలి.